హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే పౌర్ణమి. మార్నింగ్ లేచి ఇంకా తులసమ్మ దగ్గర అయితే దీపం పెట్టుకుంటాను ఫస్ట్.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. Welcome to my channel. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం కనుక మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టిన కొత్త కొత్త వీడియోస్ అనేది నోటిఫికేషన్గా వచ్చేస్తాయి. కొత్తగా వచ్చిన ఆప్షన్ అయితే ఐఫాన్ ఉంటుందండి వీడియో కింద, దాన్ని అయితే క్లిక్ చేయండి. అప్పుడే మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది ఈ వీడియో అనేది. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. ఈ వీడియో వచ్చేసరికి పౌర్ణమి రోజుది. మాకైతే పౌర్ణమి నోములు కూడా ఉన్నాయి. కార్తీక మాసంలో పౌర్ణమి అనేది చాలా మంచి రోజు అనమాట. ఆ రోజు మేమైతే మూడు వందల అరవై దొత్తులు వెలిగించుకొని, అలాగే నోము కూడా ఉంది కదా, నోము కూడా చేసుకుంటాము. అయితే అత్తమ్మ అయితే మార్నింగే మూడు వందల అరవై దొత్తులు తులసమ్మ దగ్గర అయితే వెలిగించుకున్నారు. మేమందరం అయితే ఈవినింగ్ వెలిగించుకుందాం అనుకున్నాము. మేమైతే గుడిలో కానీ లేదంటే తులసికోట దగ్గర కానీ వెలిగించుకుంటాము. అయితే అత్తమ్మ బయటకు వెళ్ళాలని చెప్పేసి ఈవినింగ్ ఉంటారా ఉంటారా అని చెప్పేసి పూజలోన, ఇంకా అందుకనే మార్నింగ్ అయితే ఆవిడైతే పూజ చేసుకున్నారు తులసి కోట దగ్గర. ఈ పౌర్ణమి రోజు చాలా మంది నది స్నానము, సముద్రం స్నానం అయితే చేస్తూ ఉంటారు. ఇంకా నేనైతే నదికి ఎక్కడికి వెళ్ళలేదు, కానీ ఇంటి దగ్గరే స్నానం చేసుకొని తులసి కోట పక్కనే ఇంకా బేషన్లో వాటర్ వేసుకొని నీటిలో అయితే దీపాలు వదిలేశాను. పౌర్ణమి కాబట్టి మాకైతే నోములు ఉన్నాయి. ఈ రోజు అయితే నేను ఉపవాసం ఉన్నాను. పిల్లలకైతే స్కూల్ ఉంది. వాళ్ళ లంచ్ బాక్సుల్లోకి వచ్చేసరికి ఇంకా రైస్ పెట్టకుండా వాళ్ళకి టిఫిన్ అయితే పెట్టాను, ఉప్మా చేసేసి. వాళ్ళని అయితే స్కూల్కి పంపించేసిన తర్వాత ఇంకా నాకు నోము ఉంది కదా ఈవినింగు, ఇంకా శనగపప్పు అయితే నానబెట్టుకొని ఇంకా పదకొండు ఈ టైంకి అయితే ఇంకా ఉడకబెట్టేసుకొని పక్కన పెట్టుకున్నాను. చాలామందికి సోమవారం నోములు ఉంటాయి, మాకైతే కార్తీక పౌర్ణమి రోజు నోములు అనమాట. మాకైతే పూర్ణాలు, గారెలు అలాంటివన్నీ చెయ్యాలి నోముకి. ఇంకా అందుకనే ఇక్కడైతే శనగపిండి అదే శనగపప్పు ఉడకబెట్టేసుకొని ఇంకా బెల్లం పాకం అయితే పట్టేసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. పూర్ణంలోకి ఈ స్టఫింగ్ అనేది చాలామందికి లూజ్ అయిపోవడము లేదంటే బెల్లం సరిపోకపోవడము జరుగుతూ ఉంటుందన్నమాట. నాకు మాత్రం పర్ఫెక్ట్గా కుదిరిందనమాట, గట్టిగానే వచ్చింది. ఇంతలోకైతే అత్తమ్మ అయితే పూజ సామాన్ అంతా క్లీన్ చేసేస్తున్నారు. నోము రోజు ఎవరు ఎంత పని చేస్తే అంత పని ఉంటూనే ఉంటుంది. ఇంకా నిదానంగా పని స్టార్ట్ చేయొచ్చు అని చెప్పేసి ఇంక నేనైతే పూజా మందిరంలోన ఇంకా దేవుడి ఫొటోస్కి అన్నిటికీ బొట్లు పెట్టేసి ఇంకా పూజా మందిరంలోనే అన్నీ అయితే నీట్గా సర్దుకున్నాను. ఎందుకంటే మనము పూజ చేసేటప్పుడు పౌర్ణమి నోములు కదా, చాలా నిష్టగా చేసుకోవాలి. అయితే ముందు రోజు మంగళవారం రావడం వల్ల ఫొటోస్ కానీ ఏం కానీ క్లీన్ చేయలేదు. అంటే రోజు దీపారాధన చేసుకొని రోజు క్లీన్గానే ఉంటుంది, కాకపోతే ఇంకా మళ్ళీ ఒకసారి చేసుకుంటే నాకు మనస్తృప్తి అనమాట. ఇంకా ఫొటోస్ అలాగా అన్నిటికి బొట్లు పెట్టాను లేదో అప్పుడు టైం పన్నెండు అవుతుంది, పన్నెండున్నర ఈ టైం అవుతుందన్నమాట. ఫుల్ వర్షము సడన్గా అంత మార్నింగ్ నుండి ఫుల్ ఎండ ఉన్నది కాస్త అంతలా వాన పడుతుందని అస్సలు అనుకోలేదన్నమాట.
నాన్ స్టాప్గా టూ అవర్స్ పైనే పడిందండి కుంభకోత వర్షం అనమాట. ఇంకా పూజ సామాన్లన్నీ అత్తమ్మ అయితే క్లీన్ చేస్తారు కదా, వాటిని అన్నీ తీసుకొచ్చి మళ్ళీ దానికి కూడా గంధం రాసి బొట్లు అయితే పెట్టుకుంటున్నాను. ఇంకా పూజా మందిరం అయితే చూడడానికి చాలా నీట్గా బాగుందన్నమాట. ఇంకా విగ్రహాలన్నిటినీ కడిగేసి, అదే చిన్న చిన్న ఉన్నాయి కదా వెనక సైడు, ఆ వాటన్నిటికీ ఇంకా లక్ష్మీదేవికి కూడా కుంకుమ బొట్లు గంధపు బొట్లు అన్నీ పెట్టేసుకున్నాను. పూజా మందిరం అయితే ఈ విధంగా ఉంది. టైం వచ్చేసరికి వన్ అయిపోయింది అనమాట ఇవన్నీ చేసేసరికి. ఈవినింగు నోము కోసం కూడా కావాల్సినవన్నీ పక్కకు తీసి పెట్టేశాను. ఇంకా అర్ధనాగేశ్వర ఫోటో, అదే శివుడు పార్వతి ఫొటోస్ ఉండాలి కదా, ఆ ఫోటో కూడా ముందే పక్కకు తీసేసాను అనమాట. ఆ ఫోటో పెట్టుకొని మనం పూజ చేసుకోవాలి కదా. ఇంకా అవన్నీ ఏర్పాట్లు చేసుకున్న తర్వాత ఇంకా నేను కిచెన్లోకి వచ్చేసి శనగపిండిది పప్పు అయితే మంచిగా చల్లారిపోయింది, దాన్ని అయితే రౌండ్గా బాల్స్లా చేసేసుకుంటున్నాను. టైం వచ్చేసరికి త్రీ థర్టీ అయిపోయింది. స్టవ్ ఆన్ చేసుకొని ఇప్పుడైతే పాలు పొంగించుకుంటున్నాను, అదేనండి పరమాన్నం వండడానికి. ఇంకా అలాగే ఇంతలోగా అత్తమ్మ అయితే మార్నింగు పప్పు అయితే నానబెట్టాను, అవి కడిగేసి నాకు ఇచ్చారు, అవి అయితే మిక్సీ పట్టేసుకున్నాను. పూర్ణాలకైతే మార్నింగ్ పదింటికే మిక్సీ పట్టేసి పక్కన పెట్టుకున్నాను, ఎందుకంటే పూర్ణాలకి ఒక టూ అవర్స్ అయినా మిక్సీ పట్టిన తర్వాత వేసుకుంటేనే పూర్ణాలు అనేది బాగా వస్తాయి. గారెలకైతే అప్పటికప్పుడు అనమాట. మంచిగా నేనైతే ఈసారి గ్రైండర్లో వేయలేదు, కొద్ది కొద్దిగా కాబట్టి నేను మిక్సీలోనే వేసుకున్నాను. అది కూడా ఇప్పుడు పూజకు తగ్గట్టు మాత్రమే చేస్తూ ఉన్నాను, ఎందుకంటే మా ఇంట్లో అన్నీ వేడివేడిగా తింటారు. పూజకు తగ్గట్టు చేసి తర్వాత పూజ అయిపోయినాక మళ్ళీ అప్పుడైతే గారెలు పూర్ణాలు వేసుకుంటాను. స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టేసుకొని దీంట్లో అయితే డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఫస్ట్ అయితే గారెలు వేసుకుంటున్నాను. గారెలు ఒక వాయి అయిపోయిన తర్వాత పూర్ణాలు అయితే వేసుకుంటాను అనమాట. గారెలు అయితే ఒక వాయి తీసేసాను. ఇప్పుడైతే పూర్ణాల పిండి అయితే బాగా కలిపేసుకున్నాను. కలిపిన తర్వాత ఇప్పుడైతే మనం ముందుగానే శనగపప్పువి రెడీ చేసి పెట్టుకున్నాం కదా, అవైతే ఇలా స్టఫింగ్ చేసేసి పూర్ణాలు ఫస్ట్ ఒకటి వేయగానే భయం అనమాట, ఎక్కడ ఊడిపోయిద్దా అనేసి. ఇంక ఫస్ట్ ఒకటి వేసి నిదానంగా ఆయిల్ అనేది దానిపైన వేసిన తర్వాత ఇంక నిదానంగా ఒక్కొక్కటి వేసేసుకుంటున్నాను పూర్ణాలు అయితే. పూర్ణాలు కూడా బాగానే వచ్చాయి. మేమైతే దేవుడికి పూర్ణాలతో పాటు ఇంకా చిన్న పునుగులు కూడా వేస్తాము. మేమైతే దాన్ని జముట్లో అని అంటాము, అంటే చిన్న చిన్న పునుగులు అనమాట. ఈ పూర్ణం పిండిలోనే నేనైతే బెల్లం కానీ ఇంకా అలాగే పంచదార కూడా యాడ్ చేసుకోవచ్చు. అయితే నేను బెల్లం కంటే నేను పంచదార అయితే మిక్సీ పట్టేటప్పుడే వేసేసుకున్నాను. సాల్ట్ పంచదార అప్పుడే వేసుకున్నాను అనమాట. ఇవి కూడా ఒక వాయి వరకే చేశాను. ఇటువైపు అయితే పరమాన్నం కూడా ఉడికిపోయింది చక్కగా. ఇంకా అందుకనే నెయ్యి వేసేసి జీడిపప్పులతో తాలింపు వేసుకున్నాను. దేవుడికి ఈ నైవేద్యాలు పెట్టేటప్పుడు ఇంకా పూర్ణాలు కానీ గారెలు కానీ కొంచెం అయితే స్వీట్గా ఉండాలన్నమాట. అంటే బెల్లం వేసేసి పెట్టాలి దేవుడికి.
అవైతే గంటన్నరలో ఇంకా పిండి వంటలు అయితే అయిపోయినాయి. ఎక్కడైతే మీకు కూరగాయలు ఇంకా అలాగే అలసంద గింజలు అయితే చూపిస్తున్నాను కదా, మేమైతే ఈ పూజలోన కలగలుపు కూర అయితే చేయాలి. ముందు రోజే మార్కెట్కి వెళ్ళి ఇంకా ఒక్కొక్కటి అయితే తీసుకొచ్చాను. అంటే మన దగ్గర ఎన్ని రకాల కూరగాయలు ఉంటే అన్ని రకాలైతే యాడ్ చేసుకోవచ్చు. అయితే మొన్న కంద తీసుకున్నాను కదా, ఇంకా అలాగే మనకి మెద్ది తోటలో బీరకాయ, ఇంకా పొటాటో, ఇంకా అన్నీ అనమాట. ఇంకెన్ని రకాలు కూరగాయలు ఉంటే అన్ని రకాలు మనం కట్ చేసుకోవచ్చు. దొండకాయ, ములక్కాయ, వంకాయ, గుమ్మడికాయ అవన్నీ అయితే నేను మార్కెట్లో వీలైన మట్టుకు తీసుకొచ్చాను. ఆఖరికి స్వీట్ పొటాటో అంటే కన్ అదే సిరగడ దుంప కూడా వేస్తారు దీంట్లో, అదే చిలకడ దుంప అంటారు కదా, అది కూడా వేస్తారు. అలసంద గింజలు అన్నమాట. ఇవన్నీ కలిపేసి మిక్స్డ్ కర్రీ అయితే చేసేవాలి. ఈ కూరలో ఒక స్పెషల్ చూపిస్తాను మీకు. ఇదేనండి చామదుంపలు తెలుసు కదా మీకు. అది మా సైడ్ అయితే మొన్న అత్తమ్మ అయితే ఊరు వెళ్ళారు కదా ఒక టూ మంత్స్ క్రితము, అక్కడైతే ఈ చామదుంపలు తీసుకొచ్చారు. ఇవైతే ఒక త్రీ ఫోర్ కేజీస్ వరకు కూడా పండుతాయి అనమాట. అంత పెద్ద సైజ్ అవుతాయి. మనకి చూడడానికి సేమ్ పన్నీర్ ముక్కల్లాగా అనిపిస్తాయి. అంటే కంద మనకి కొంచెం ఎల్లో షేడ్లో ఉంటాయి కదా, ఇదైతే ప్యూర్ వైట్ అనమాట. ఇగోండి జున్ను ముక్కల్లాగా కనిపిస్తూ ఉంటాయి. కూర కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. అయితే ఇది కూడా ఒక ముక్క ఉంచాము. అయితే అత్తమ్మకి పులుసు ఇవన్నీ చేసుకునేవాళ్ళు. ఇంకా పూజ కోసం కూడా ఒక చిన్న ముక్క అయితే ఉంచాము. సారి కంద అంటాం మేమైతే వీటిని. మీకు తెలియాలని చెప్పేసి చామదుంపలు అంటున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసరికి నేతి బీరకాయ పచ్చడి చేద్దామని తీసుకొచ్చాను. కాకపోతే ఇంకా వీలవుతుందో అవ్వదని చెప్పేసి చిన్న ముక్క ఇది కూడా వెజిటేబుల్లో అయితే కలిపేస్తున్నాను. అంటే అన్ని మిక్సింగ్ కూరలు తిన్నట్టు అనమాట. ఇంకా నేతి బీరకాయ కార్తీక మాసం తింటే చాలా మంచిది అంటారు కదా, అందుకనే ఇంకా పచ్చడి చేయకుండా అది చిన్న ముక్క కట్ చేసేసి కూరలో వేసేస్తున్నాను. ఇంకా మిగతాది టైం ఉంటే తింటానంటే ఇంకా తర్వాత అయితే పచ్చడి చేస్తాను. ఇంకా గిన్నె నిండా అయితే కూరగాయ ముక్కలన్నీ అయ్యాయి అనమాట. ఇప్పుడైతే తాలింపు వేసేస్తున్నాను. కుక్కర్లో అయితే ఒక రెండు విజిల్స్ వచ్చాయి అనుకోండి, చక్కగా త్వరగా ఉడికిపోద్ది. అందుకనే ఆయిల్ వేసుకోవచ్చు, లేదంటే మనం నెయ్యి ఉంటే నెయ్యి కూడా వేసుకోవచ్చు. నేనైతే ఆయిలే వేసుకున్నాను. కొంచెం తాలింపు గింజలు, పచ్చిమిర్చి వేసేసుకొని కరివేపాకు వేసుకోవాలి. ఇందులో ఉల్లిపాయ అలాంటివి ఏం వేయకూడదు అనమాట. వేగిన తర్వాత మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఇంకా కూరగాయ ముక్కలన్నీ దీంట్లో వేసుకోవడమేని. ఇప్పుడైతే ముందుగానే నానబెట్టుకున్న అలసంద గింజలు అనమాట. అలసందలు అయితే నేను ఒక ఫోర్ అవర్స్ ముందే నానబెట్టుకున్నాను. అవి కూడా వేసేసుకొని ఇంకా టమాటాలు కూడా యాడ్ చేశాను. ఇంకా అవన్నీ అనమాట బాగా కలిపేసి ఉప్పు, పసుపు, కారం వేసేసుకొని కొంచెం వాటర్ వేసేసుకొని మూత పెట్టేసుకోవడమే. ఒక టూ కానీ త్రీ కానీ విజిల్స్ వస్తే కర్రీ అయితే రెడీ అయిపోద్ది. ఈ కర్రీ పూజ కోసమే కాదండి, నార్మల్గా కూడా వండుకొని దీంతోనైతే పిక్క చారు అంటారు కదా, చింతపండు పల్చటి చారు కానీ టమాటా చారుతో కానీ అన్నంలోకి నంచుకుంటే సూపర్గా ఉంటుంది. అయితే టూ విజిల్స్ అయితే అయిపోయినాయి. స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. ఇంకా పూర్ణాలు ఇంకా పరమాన్నం అయితే అన్ని వంటకాలు రెడీ అయిపోయినాయి పూజ కోసము. ఫైవ్ కల్లా పిల్లల్ని అయితే స్కూల్లో తీసుకొచ్చాను.
ఇంకా స్కూల్ నుండి తీసుకొచ్చినాక వాళ్ళకైతే స్నానాలు చేసుకోమని చెప్పేసి నేనైతే బయట అయితే వాకిలు ఊడ్చి ముగ్గు అయితే పెట్టుకున్నాను. మళ్ళీ గుమ్మానికైతే మార్నింగ్ అయితే పూజ చేయలేదు, ఈవినింగ్ కదా పూజ అని చెప్పేసి ఇప్పుడైతే గుమ్మానికైతే పసుపు రాసి బొట్లు అయితే పెట్టుకుంటున్నాను. ఇంటి ముందు అలాగే తులసి కోట దగ్గర అయితే ముగ్గులు పెట్టేసిన తర్వాత పూజకైతే టైం అవుతుంది. అందుకనే మళ్ళీ నేను స్నానం చేసుకొని చీర అయితే కట్టుకొని వచ్చాను. అంటే రెడీ అయిపోయాను అనమాట. ఎందుకంటే దేవుడి గదిని మొత్తం అలంకరించుకోవాలి కదా పూజ దగ్గర. కింద పూజ పెట్టుకొని పూజ చేసుకుంటాం కాబట్టి ఫస్ట్ అయితే నేను దేవుడి ఫోటోలు అన్నిటికీ పువ్వులు అయితే పెట్టేశాను. పైన పూజ అయిపోయిన తర్వాత అప్పుడు పీఠం పెట్టుకొని పూజ చేసుకోవాలి. అందుకనే కూర్చొని ఇప్పుడు ఫస్ట్ అయితే ముందు ఇంట్లో దేవుడికైతే నా పూజ చేసుకోవాలి కాబట్టి ఫస్ట్ అయితే నేను ఆ విధంగానే చేసుకుంటున్నాను. ఇంకా అత్తమ్మ, సాయి, ఇంకా అలాగే జాగు పాప ముగ్గురు అయితే నాకు ఏది కావాలన్నా సరే పూజ దగ్గరికి అయితే అందిస్తూ ఉన్నారనమాట. ఇంక ఇప్పుడైతే నేను ఇంట్లో దీపారాధన చేసేసుకుని ఇప్పుడైతే నేను పీఠం పెట్టుకుంటున్నాను. ఈ రోజు అయితే నేను జాకెట్ ముక్కలు అలాంటివి వేయకుండా అరిటాకు వేసుకున్నాను ఫోటో పెట్టడానికి. శివుడు పార్వతి ఫొటోస్ అయితే అక్కడ పెడుతున్నాను. ఆ పూజ అయితే మాకు పౌర్ణమి గడియలు ఉంటాయన్నమాట. ఆ గడియల లోపల మాత్రమే నోము చేసుకోవాలి. అంటే సిక్స్ థర్టీకి ఇలాగా పౌర్ణమి అయితే అయిపోయిద్దని చెప్పారు గడియలు. అందుకనే నేనైతే సిక్స్ కల్లా పీఠం అయితే పెట్టేసుకున్నాను. కలసం అయితే పెట్టుకోవాలి, అందుకని ఇటువైపు అయితే కలసం పెట్టుకుంటున్నాను. కొబ్బరి బొండంకి అయితే బొట్లు పెట్టుకొని మీకు దగ్గరగా చూపిస్తాను. దేవుడి గది చిన్నది కాబట్టి మీకు క్లియర్గా చూపించలేకపోతున్నాను. మొత్తం అలంకరించుకున్నాక మీకైతే చూపిస్తాను. పత్తిర్లు కూడా మనము చాలా రకాల పత్రిలు పెట్టాలన్నమాట దీనికి. ఇంకా మార్కెట్లో అయితే అవైలబుల్గా ఉంటున్నాయి కాబట్టి ఈసారి బయట ఎక్కడ ఎదక్కంట మర్రి ఓడలు అయితే మెయిన్ అనమాట ఈ పూజకి. మర్రి ఓడలు, మర్రికాయలు, ఇంకా అదే మర్రి పళ్ళు అంటారు కదా, మర్రి ఆకులు, అవైతే మెయిన్ అనమాట. ఇంకా అలాగే వరుదుబ్బు కూడా పెడతాం మేమైతే. అయితే మాకు కొన్నిసారి మా బావ ఏం తీసుకురాలేదు, నేనైతే పత్రికలు కొనుక్కొచ్చుకున్నాను. ఆయన అయితే ఫుల్ బిజీగా ఉన్నారు. మా బావ అంత ఫుల్ బిజీ అవడానికి కారణం కూడా ఉందన్నమాట. అది నెక్స్ట్ వీడియో అయితే మీతో షేర్ చేసుకుంటాను. అయితే మాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళైతే వాళ్ళకి కూడా నోము ఉంది, అందుకని వాళ్ళు కూడా వరుదుబ్బు తెచ్చుకున్నారు. అయితే నాకు కూడా తెచ్చిపెట్టారు, అరిటాకులు అవన్నీ తీసుకొచ్చారు. అంటే నా దగ్గర లేనివి వాళ్ళ దగ్గర తీసుకున్నాను, కొన్ని అయితే వాళ్ళ దగ్గర లేనివి నేను కొన్ని ఇచ్చాను అనమాట. అలాగా ఇంకా అలాగే తోరణాలు ఇవన్నీ, అదే తోరణాలు అయితే అంతకుముందు వన్ టౌన్ వెళ్ళి తీసుకొచ్చేదాన్ని, కాకపోతే మావి రెడ్ తోరణాలు అనమాట. అయితే ఇక్కడ కూడా పడమట్లో కూడా దొరుకుతున్నాయి. అందుకనే నాకు దొరుకుతా లేదని చెప్పేసి వేరే వాళ్ళ చేత తెప్పించాను. కాకపోతే ముందు రోజు వెళ్ళి నేను పత్తిర్లు అవన్నీ తీసుకొచ్చాను. మా ఫ్రెండ్ అయితే నాకు పెట్టుకోమని పువ్వులు ఇచ్చింది. కాకపోతే ఆ శివుడు పార్వతులకైతే దండలా కట్టేసి అదే దండ ఇచ్చిందనమాట. దానికి దారాలు పెట్టేసి దేవుడికైతే వేసేసాను. చాలా నిండుగా అనిపించింది. పువ్వులు అయితే చాలా రేటుగా ఉన్నాయి. పావు కేజీ వన్ ఫిఫ్టీ రూపీస్ అనమాట. ఇంకా అన్ని రకాలు మిక్సింగ్ చేసేసి పువ్వులు ఇచ్చారు. ఇంకా ఉన్నంతలో పూజ అయితే చేసుకుంటున్నానండి. ఇంకా పూజ మొత్తం అలంకరించుకున్న తర్వాత ఇంకా పూజ చేసే ముందు అయితే నేను నైవేద్యం కూడా ఇలాగ పెట్టేసుకుంటాం అనమాట. అరిటాకుల్లోనే ఇంకా మనం ఏమేమి వంటకాలు వండాము, మాకైతే ఎన్ని చేతికొస్తే అన్నీ పెట్టుకోవాలి. కొంతమందికి అయితే ఇరవై ఒక్క పౌర్ణమి అని అలా పెట్టాలన్నమాట. కాకపోతే మేము చేసినప్పటి నుండి అలా కాకుండా మా చేతికి ఎన్ని వస్తే అన్నీ పెట్టుకోవాలి. పరమాన్నము, ఇంకా గారెలు, బూరెలు, ఇంకా చిన్న పునుగుల్లాగా వేసాను కదా అవి కూడా అనమాట. వడపప్పు, చలివిడి, ఇంకా పంచామృతం అవన్నీ కలిపి గుర్తు మీద అవన్నీ పెట్టుకోవాలి. మేమైతే గౌరీదేవి అంటే సానా అదే సన్ అంటారు మేము, ఆ వాటిని కూడా పెట్టుకొని పూజించుకోవాలి. ఇంకా అత్తమ్మ అయితే వాటికి పసుపు బొట్లు పెట్టేసి ఇచ్చారు. ఇంకా అదైతే నేను పూజ దగ్గర పెట్టుకున్నాను. ఇప్పుడైతే దీపారాధన అయితే చేస్తున్నాము. ఇంకా మా వారైతే వచ్చారు. అప్పుడు దాకా బయటే ఉన్నారనమాట. ఆయన వస్తే పూజ స్టార్ట్ చేద్దాం అనుకుని అలా వెయిట్ చేస్తూ ఉన్నాము. కాకపోతే పూజ టయానికి వచ్చేసారు. ఇంట్లో యజమాని చేత దీపారాధన చేయిస్తే చాలా మంచిదంటారు. నేనైతే ఇలాంటి పూజలు చేసేటప్పుడు, నోములు అలాంటివి చేసేటప్పుడు ఆయన చేతనే దీపారాధన అయితే చేయిస్తాను. ఇంక ఇక్కడైతే నేను అలంకరిస్తాను కాబట్టి ఆయన ఓన్లీ ఇలా దీపాలు పెట్టడమేని. ఇంకా మనమైతే ఇలా పూజ చేసేటప్పుడు అగరబత్తులు కానీ ఇంకా అగ్గిపుల్లలతో కూడా పెట్టకూడదు అంటారు కదా, ఇలా ఏక ఒత్తితోనైతే వెలిగించుకున్నాము. చాలా నిండుగా ఉందన్నమాట. ఈ చేను దుబ్బు ఉంది కదా, ఇదైతే ఇలా వంకర పోతుంది, అంటే చాలా పొడవుగా ఉందన్నమాట. అది ఆ మూలకు పెట్టినా సరే ఈ మూలకు వస్తుంది, సర్లే తోరణం కిందలాగా ఉంటుందిలే అని చెప్పేసి ఇంకా అలా పెట్టేశాను. ఈ పూజ అయిపోయినాక ఇంకా తులసమ్మ దగ్గర అయితే మేము మూడు వందల అరవై దొత్తులు వెలిగించుకోవాలి. పౌర్ణమి రోజు గుడికెళ్ళి కూడా వెలిగించుకోవచ్చు, కాకపోతే పౌర్ణమి రోజు చాలా రష్గా ఉంటుంది. అందుకనే పిల్లలతో ఇబ్బంది పడడం ఎందుకని చెప్పేసి తులసి కోట దగ్గర కూడా మూడు వందల అరవై దొత్తులు అయితే వెలిగించుకోవచ్చు. అందుకనే ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత బయట అయితే వెలిగించుకోవడానికి అవన్నీ ఏర్పాట్లు అయితే చేస్తున్నాను నేను. తులసమ్మకి పువ్వులు పెట్టి ఇంకా అలాగే అటువైపు ఇటువైపు ఉసిరి చెట్టు, మారేడు చెట్టు ఉంది కదా, ఆ రెండింటికైతే పువ్వులు పెట్టమంటున్నాను జాగు పాపకి, ఎందుకంటే అటువైపు నాకు అందదు కాబట్టి. ఇంకా అలాగే ఇప్పుడైతే గౌరీదేవిని అయితే రెడీ చేసుకుంటున్నాను. ఇంకా అలాగే ఇంట్లో వండిన నైవేద్యాలు కూడా ఇంకా తులసి కోట దగ్గర కూడా పెట్టి ఉత్తర జంజం వేసి మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించుకోవాలి కదా. నార్మల్గా దీపం పెట్టుకోవాలి, ఇంకా అలాగే ఉసిరికాయ దీపం అవన్నీ పెట్టుకోవాలన్నమాట. నేనైతే ముందు రోజు అంటే నైటే అనమాట, నేను ఒత్తులన్నీ మూడు వందల అరవై ఐదు ఒత్తులన్నీ ఒక బాక్స్లో వేసి నువ్వుల నూనె వేసేసి నానబెట్టుకున్నాను. అలా నానబెట్టుకోవడం వల్ల ఎక్కువసేపు అనేది దీపాలు అనేది వెలుగుతూ ఉంటాయన్నమాట. ఫస్ట్ అయితే తమలపాకులు ఇవన్నీ రెడీ చేసుకుంటున్నాను, అంటే దీపాల కిందకనమాట.
ఫస్ట్ అయితే తులసమ్మ దగ్గర దీపం అయితే వెలిగించుకొని ఇప్పుడైతే మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించుకోవాలి. అంటే ఎవరిది వాళ్ళదే అనమాట. మా బావది బావదే, నాది నాదే, పిల్లలది పిల్లలది అనమాట. ఎవరిది వాళ్ళదే సపరేట్. ఫస్ట్ అయితే ఆయన వెలిగించుకున్నారు ఉసిరికాయ దీపము మూడు వందల అరవై ఐదు ఒత్తులు. తర్వాత నేను, తర్వాత సాయి, తర్వాత జాగు పాప అనమాట. అత్తయ్య అయితే మార్నింగ్ వెలిగించుకున్నారు కాబట్టి ఇప్పుడైతే ఆవిడ వెలిగించడం లేదు. తులసమ్మ దగ్గర అయితే దీపాలన్నీ వెలిగించుకున్నాము, ప్రదక్షిణాలు కూడా చేసుకుంటున్నాము. తులసమ్మ దగ్గర ఇంట్లో ఉన్న పూజ అంటే చాలా అంటే చాలా బాగా జరిగింది. మనం గుడికి వెళ్ళామనుకోండి అంతా హడావుడి, ఇంకా అలాగే ఫుల్గా రష్ ఉంటుంది, భయం అనమాట, ఎక్కడ తొక్కిసలాట అయిపోద్దా అనేసి భయంతో ఇంక మేమైతే ఏ గుడికి వెళ్ళలేదు, ఇంటి దగ్గర వెలిగించుకున్నాము. పూజ అయితే చాలా ప్రశాంతంగా జరిగింది. నోములు కాబట్టి కథ అయితే కంపల్సరీ వినాలి. కథ అయితే చదువుతున్నాను. ఇక్కడైతే లాస్ట్కి లింగాష్టం చదువుతున్నాను అనమాట. మా బావ వచ్చేసరికి హారతి తీస్తున్నారు. లింగాష్టం చదివే అంతవరకు ఆయన అయితే హారతి ఇస్తూనే ఉండాలి. ఇంట్లో కూడా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా హారతి కూడా ఇచ్చామన్నమాట దేవుడికి. దేవుడికి హారతి ఇచ్చినంతసేపు జాగు పాప అయితే గంట మోగిస్తూనే ఉంది, వాళ్ళ నాన్న హారతి ఇస్తూ ఉంటే. ఇంకా దేవుడికైతే హారతి చూపించేసి మేము కూడా హారతి అయితే తీసుకున్నాము. పూజ మాత్రం చాలా అంటే చాలా బాగా జరిగింది. మనసు ముందు ప్రశాంతంగా ఉందన్నమాట. మా కార్తీక పౌర్ణమి నోములు అయితే ఈ విధంగా జరుపుకున్నామండి. మరి మీకు కార్తీక పౌర్ణమి నోములు ఉన్నాయా లేదన్నది కామెంట్ చేయండి. అలాగే మా పూజా మందిరంలో పూజ ఎలా ఉందన్నది కూడా ప్లీజ్ ఒక కామెంట్ చేసేయండి. ఈ నోము ఉన్న వాళ్ళండి పూజ అయితే అస్సలు మానకూడదు. ఉన్నంతలో ఎంతవరకు ఉంటే ఎంతవరకు చేయగలిగితే అంతవరకు అయితే ఈ పూజ అయితే తప్పకుండా చేసుకోవాలి. రోజు మా వారికి నమస్కారం అయితే చేయను, కానీ ఇలాగా పండగల టైంలో అయితే తప్పకుండా ఆశీర్వాదం అయితే తీసుకుంటాను.
మా బావ దగ్గరే కాకుండా ఇంకా మా అత్తమ్మ దగ్గర కూడా అనమాట. పిల్లలు కూడా మా దగ్గర అయితే ఆశీర్వాదం తీసుకుంటారు. ఇలాంటివి పండగల టైంలో రోజు చేయకపోయినా ఇలాంటి పండగల టైం అయితే తప్పకుండా చేసుకోవాలి. ఇంకా నేను ఎక్కడైతే చెప్పాను కదా పూర్ణాలు గారెలు మళ్ళీ వేసుకుంటానని, అవే చేస్తున్నాను అనమాట, మళ్ళీ వేస్తూ ఉన్నాను. అలాగే ఈ పండగకైతే కొంచెము ఇచ్చి పుచ్చుకోవడాలు ఎక్కువ అనమాట. అంటే నోము ఎవరెవరు చేయరో వాళ్ళందరికీ ఇవ్వాలి. అలాగే ఇక్కడైతే మేము తోరణము కట్టుకోవడానికి తోరణాలు అయితే తీస్తున్నాను. అదే ఊర్లో అనుకోండి నెక్స్ట్ డే స్నానం చేసి మళ్ళీ తోరణాలు అయితే కట్టుకుంటారు. మాకైతే మూడు వందల అరవై ఐదు రోజులు కూడా ఉంచుకుంటారు. కాకపోతే ఇక్కడ వచ్చేసరికి తోరణాలు బయటికి వెళ్ళకూడదు అలా ఇలా అంటారనమాట. ఇంకా మా బావ కూడా బయటికి వెళ్తూ ఉంటారు కదా, ఎందుకులే అని చెప్పేసి తోరణాలు ఒక అరగంట అలా కట్టేసి తీసేసి పక్కన పెట్టేసుకుంటాము. మా బావకి నేను కట్టాను, మా బావ నాకైతే తోరణాలు కట్టుకున్నాము. ఇంకా అత్తమ్మ పిల్లలు అందరూ కట్టుకున్నారనమాట. ఇంకా మా ఇంట్లో కార్తీక పౌర్ణమి నోములు అయితే ఈ విధంగా జరిగాయి. ఈ పూజ మొత్తం ఎప్పుడు తీయాలని మీకు డౌట్ రావచ్చు. ఆ పౌర్ణమి అయిపోయిన నెక్స్ట్ డే అనమాట. ఆ నెక్స్ట్ డే మళ్ళీ తలస్నానం చేసుకొని దేవుడి దగ్గర దీపారాధన చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇంకా కొండకు పోయిన తర్వాత దీపాలన్నీ అప్పుడు ఈ పత్రి ఇవన్నీ తీసేసుకొని గంగలో కలుపుకోవాలి. లేదంటే మొక్కలకు కూడా వేసుకోవచ్చు. నేనైతే గార్డెన్లో మొక్కల్లోన ఈ పత్రి అయితే కలిపేశాను. ఈ రోజు వీడియో ఇంతేనండి. నెక్స్ట్ వీడియో కలుసుకుందాం. Thank you for watching. Bye bye.